ఒళ్ళు విరిచి కళ్ళు తెరిచి అందరినీ ఓహో అని పిలిచినాడు. అలానే ఏం మాట్లాడాలి ఇక్కడ? ఇదంతా తిరగాడిన ప్లేస్ ఇదంతా. వేదికను అలంకరించిన మా తమ్ముళ్ళు ఇద్దరు, అదే తాతకు దగ్గులు నేర్చినట్టుగా తాతగారు వస్తున్నారు ఇక్కడ నుంచి. అట్లా ఉంది. ఈ పుట్టిన ఊళ్ళో ఏ అమ్మక ఏ మహిళకైనా ఇంటికి వచ్చినప్పుడు ఎక్సైట్మెంట్ బాగుంటుంది. అట్లాంటి ఎక్సైట్మెంట్లో ఉన్నా నేను. అయితే ఇవాళ వర్ధంతి, కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. నాయనగారు శేషులు భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారి నుంచి. యాక్చువల్లీ ఇది రంగారావు గారి ఇల్లు, అంటే మా తాతగారి పేరు రంగారావు, ఆమె పేరు రత్నాబాయమ్మ. ఆ పక్కన సీతారామారావు గారు, రుక్మాబాయమ్మ అమ్మ అటు పక్కన. మధ్యన చిన్న గోడే ఉత్తుత్తిగా ఉంది ఆ గోడ, కానీ మాకు గోడలు లేవు. పక్క ఇల్లే కనుక అప్పటికి రంగారావు గారు లేరు, మా నాయనమ్మ మాత్రమే ఉండే రత్నాబాయమ్మ. తన కొడుకును ఇక్కడ, అంటే పెద్ద కొడుకును నరసింహారావు గారిని ఇక్కడ దత్తత ఇచ్చింది. అయితే నరసింహారావు గారు ఎక్కడ పుట్టిందంటే వాళ్ళ నాయనమ్మ పెద్ద చూలు కదా, పెద్ద కాన్పు, మొదటి కాన్పు తీసుకుపోతారు కదా తల్లిగారు వాళ్ళు, అది నర్సంపేటలో ఉంది. అక్కడ నర్సంపేట దగ్గర లక్నేపల్లి అని చిన్న పల్లెటూరు అది. అక్కడ కూడా పివి గారు పుట్టిన ప్రదేశం పురిటిగది అని అక్కడ ఇట్లాగే కొంచెం డెవలప్ చేసినాం, కానీ ఇంత గొప్పగా కాదు, మామూలుగా ఉంది అక్కడ. అక్కడ కూడా పొద్దున అన్ని వేడుకలు చేసుకున్నాం. సో ఇది నో కన్ఫ్యూజన్. ఓకే, నేను మా తమ్ముడు మా ఇంట్లో అందరికన్నా ఎక్కువ ఈ ఇంట్లో గడిపినాం సార్. ఎందుకంటే మా చెల్లెళ్ళు ఇద్దరు కవల పిల్లలు. తర్వాత అమ్మ కొంచెం అనారోగ్య కారణాల హైదరాబాద్లో ఎక్కువ ఉండేది. మేమిద్దరం ఇక్కడ ఒక మంతెన నుంచి ఒక అమ్మగారు ఉండే, చాలా చక్కగా వంట చేసి పెట్టింది. మేము అమ్మమ్మ అనేది ఆమెను. ఇక్కడ నుంచి స్కూలుకు పోయేదాన్ని, పక్కనే స్కూలు. ఈ ఊళ్ళో నూక్ అండ్ కార్నర్ అన్నీ తెలుసు, చెట్టు కొమ్మ పుట్ట అన్నీ మాకు తెలుసు. అన్ని గోడలు ఎక్కినాం, అన్ని చెట్లు ఎక్కినాం, అన్ని ఆలయాలు ఎక్కినాం, మాకు తెలియని పుట్టలేదు ఇక్కడ. I'm so happy. అసలు ఈ ఊరంటే నాకు ఒక్కసారి నా బాల్యం జ్ఞాపకం వస్తుంది. ఇక్కడి నుంచి మా స్కూల్ జా పోయేదాకా ఒక్కొక్క ఇల్లు ఎవరెవరు ఉంది, గొల్లవాడ తర్వాత దూదేకుల వాళ్ళ తర్వాత అక్కడ కుమ్మరోళ్ళ ఇల్లు తర్వాత కోమటయ్య భద్రయ్య షౌకారు ఇల్లు తర్వాత అట్లా లైన్గా. మా స్కూల్ పక్కన ఒక మూట బావి ఉండేది. అతను మూట కొట్టుకుంటే ఆ పాట పాడేటోడు. అదంతా వింటే అంత మనసెంతో పులకిస్తుంది. అసలు ఎన్నో చెప్పుకోవాలనిపిస్తుంది ఊరికి రాగానే.
ఇవాళ అంత గొప్ప ఎమోషనల్గా అటాచ్ అయిన ఈ ఊరు నుంచి ఒక భారతరత్న, అంటే ఈ దేశానికి ఒక భారతరత్న అందించిన పెద్ద మంచి పవిత్రమైన గ్రామంగా నేను ఈ ఊరు నేను తలుస్తాను. ఒక ఇన్సిడెంట్ మీ అందరితో పంచుకోవాలని ఉంది. చాలా ఏళ్ళ కింద నైంటీ ఫైవ్ అనుకుంటాను, ninety four ninety five ninety ఫోర్లేను అనుకుంటాను. బాపు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినారు. హనుమకొండ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు హెలికాప్టర్లో ఆ చెరువు దగ్గర, ఇప్పుడు మనం అక్కడ విగ్రహం ఉంది కదా, అక్కడ దిగినారు. అంటే నేను అప్పటిదాకా తర్వాత ఎన్నోసార్లు చూసినా కానీ ఫస్ట్ టైం అది నేను చూడటం.
రమ్మంటాను.
అది దిగంగానే కిందికి దిగి అలా ఇక్కడ భూమికి ఆనించిండు అన్నట్టు. అది చూస్తే అందరికీ ఇప్పటికి కూడా తలుచుకుంటే కళ్ళలో నీళ్ళు వస్తాయి. అంటే అంత ఇష్టం అన్నట్టు ఈ ఊరంటే బాపకి. ఇప్పటిదాకా ప్రభాకర్ ఇంతకుముందు చెప్పినట్టుగా హాస్పిటల్లో చివరి రోజుల్లో కూడా చెప్పేవారు అన్నట్టు, ఇక్కడ చెరువు కట్ట దగ్గర మా బాపు పిలుస్తున్నాడు రా నన్ను అని. నేను విన్నాను, తమ్ముడు కూడా. అంత ఇష్టమే ఊరంటే. ఈ ఊళ్ళో ఇల్లు ప్రొటెక్ట్ చేయడానికి చాలా రోజులు ట్రై చేసినాం. డంగు సున్నంతో కట్టిన ఇల్లు దీన్ని అట్లనే ప్రిజర్వ్ చేయాలి, హెరిటేజ్ బిల్డింగ్ లాగా అని చాలా ట్రై చేసినాం. కానీ అది కుదురుతలేకపోతుండే. ఎప్పుడు చూసినా ముద్ద ముద్దగా ఉండేది, వర్షం పడి పైనుంచి లీక్ అవుతుండేది. ఇక ఫైనల్గా ధైర్యం చేసి కొత్త సిమెంట్తోని అది మొత్తం ప్లాస్టరింగ్ చేయడం అయింది. లోపల మంచి నాయనగారు మీరు చూసి ఉండొచ్చు ఇంతకుముందు కూడాను, లోపల నాయనగారు సంబంధించిన వస్తు నిమిషాలు ఒక నిమిషము మూడు నిమిషాలు అని అనుకోవడం కాదు, కానీ ఒక మాట చెప్తాను. పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఇక్కడ ఉండరు. నేను ఎప్పుడు కౌన్సిలింగ్ చేస్తా పిల్లల్ని. నేను వృత్తిరీత్యా నేను ఉపాధ్యాయురాలిని. ఒక మనిషి ఎదగడానికి స్కై is the limit. ఒక మనిషి ఎదగడానికి స్కై is the limit. అంత మైండ్ ఇచ్చినాడు భగవంతుడు. మనమే వాడుకోవడం లేదు, మన శక్తి సామర్థ్యాలు మనకు తెలియదు.